దేశంలో కొలువుదీరిన తాత్కాలిక సర్కారు ప్రభుత్వ చీఫ్ అడ్వైజర్గా మహమ్మద్ యూనస్ బాధ్యతలు, అడ్వైజర్గా మరో పద్నాలుగు మంది ప్రమాణ స్వీకారం. బంగ్లాకు ఇది రెండో స్వాతంత్రం. యూనస్ హింస, మైనార్టీలపై దాడులను కట్టడి చేస్తామని ప్రకటన. సంతోషం, కట్టడి చేయాలి. భారీ వర్షాలకు తడిసిన కూలిపోయిందని ప్రెస్ మీట్ పెట్టి చెప్తాం సార్ అంటుండు ఇక్కడ. ప్రతి ఇంటికి క్యూఆర్ కోడ్, జిహెచ్ఎంసీలో ఈ కోడ్ ఆధారంగానే ఆ కోడ్ ఆధారంగా అన్ని సర్వీసులు ఆమ్రపాల్ అంటుంది. చెత్త సేకరణ సమస్యకు చెక్ పెట్టవచ్చు, ప్రజల మేలు కోసమే జిఐఎస్ సర్వే, అందరూ సహకరించాలని ప్రాపర్టీ ట్యాక్స్పై ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుంది. జిహెచ్ఎంసీ హెడ్ ఆఫీసులో కమిషనర్ ప్రెస్ మీటు. ఈ సంతోషం, ఎందుకంటే ఈ నిర్ణయం క్యూఆర్ కోడ్ చాలా సంతోషం. దీని గురించి డీటెయిల్స్ తెలుసుకుందాం. జియోగ్రాఫిక్ ఇన్ఫర్మేషన్ సిస్టమ్ సర్వేతో ప్రజలతో మేలు జరుగుతుంది. ఈ సర్వే అనంతరం ప్రతి ఇంటికి యూనిక్ ఐడి నెంబర్తో పాటు క్యూఆర్ కోడ్ తరహాలో ఆ బో ఓ బోర్డు ఏర్పాటు చేస్తామని జిహెచ్ఎంసీ కమిషనర్ అమరపాల్ తెలిపారు. ఈ బోర్డు ఆధారంగా ప్రతి ఇంటికి సేవలు అందించడం మరింత సులభతరం అవుతుంది. గురువారం జిహెచ్ఎంసీ హెడ్ ఆఫీసులో నిర్వహించిన ప్రెస్ మీట్లో ఆమ్రపాల్ మాట్లాడారు. గ్రేటర్ హైదరాబాద్ వాసులకు మెరుగైన సేవలు అందించడంతో పాటు పట్టణ ప్రణాళిక, వనరుల నిర్వహణ మెరుగుపరచడంపై దృష్టి సారించిన నేపథ్యంలో జిఐఎస్ సర్వే ఎంతో ఉపయోగపడుతుంది. చాలా సంతోషం, ఎందుకంటే ప్రతి ఇంటిని ఒక క్యూఆర్ కోడ్ పెడితే ఏమైందంటే ఏదైనా ఆపత్కాలంలో సేవలు చేసుకోవడానికి, సత్వర సేవలు చేసుకోవడానికి చాలా బాగుంటుంది. ఈ యూనిక్ నెంబర్తో కూడిన బోర్డు ద్వారా క్యాబ్, ఆన్లైన్లో ఫుడ్ వస్తువులను బుక్ చేసినా ఎలాంటి ఇబ్బంది లేకుండా ఇంటికి నేరుగా డెలివరీ అయ్యేందుకు అవకాశం ఉంటుంది చెప్పారు. అలాగే ఇండ్లు, కాలనీలో ఉన్న సమస్యలను తమ దృష్టికి నేరుగా తీసుకొచ్చేందుకు కూడా ఈ బోర్డు ఉపయోగపడుతుందని తెలిపారు. యాప్లో ఫిర్యాదు చేసే ముందు యూనిక్ నెంబర్ ఇస్తే తమకు కూడా ఈజీగా తెలుస్తుందని చెప్పారు. అలాగే రోజు చెత్త ఆటో వస్తుందో లేదో కూడా తెలుసుకునేందుకు వీలుంటుందని తెలిపారు. ఇప్పుడు ఒక్కోసారి తమ ఇంటికి కూడా చెత్త ఆటో రాక సఫర్ అవుతున్నామని ఈ సర్వే తర్వాత ఇలాంటి ఇబ్బందులు చెక్ పెట్టవచ్చున్నారు. చాలా చాలా మంచిది ఇది. ఇలాంటి తీసుకొస్తేనే అప్డేట్ అయినట్టు. ఎందుకంటే చెత్త ఎట్లా పేరుకుపోయింది మన జిహెచ్ఎంసీలో. ఇప్పటికే ఐదు సర్కిల్లో హైదర్ నగర్, మియాపూర్, చందానగర్, కేపీహెచ్బి కాలనీ, ఉప్పల్, హయత్ నగర్లో జిఐఎస్ సర్వేను ప్రారంభించామని శాటిలైట్ గ్రాండ్ ఫిజికల్ ద్వారా సర్వే నిర్వహిస్తామని అమరపాల్ తెలిపారు. ఇప్పటి వరకు నూట ముప్పై చదరపు కిలోమీటర్ల డ్రోన్ సర్వే పూర్తయిందని, త్వరలో ఒక లక్ష నలభై వేల ప్లాట్ డిజిటలైజ్ చేస్తామని చెప్పారు. ప్రతి ఇంటికి, ప్రతి ఆస్తికి డిజిటల్ అడ్రస్ గుర్తింపు సంఖ్య ఇస్తామని, డోర్ టు డోర్ సర్వేలో అవసరమైన సపోర్టు డాక్యుమెంట్తో పాటు ప్రాపర్టీ, యూటిలిటీస్, ఇన్ఫ్రాస్ట్రక్చర్ సంబంధించిన సమాచారాన్ని మాత్రమే సేకరిస్తామని తెలిపారు. ప్రజలు ఎలాంటి అపోహలకు గురి కావద్దని సర్వేకు సహకరించాలని ఆమె కోరారు. ఈ సర్వేతో అన్ని కాలనీల్లో అవసరమైన మౌలిక సదుపాయాలు కల్పించేందుకు వెసులుబాటు ఉంటుందని, గ్రౌండ్ లెవెల్లో మొత్తం ఆరు వందల టీమ్స్ ఏర్పాటు చేసి రాబోయే ఆరు నెలల వ్యవధిలో సర్వే పూర్తి చేస్తామని, ఫిజికల్ సర్వేలో వ్యక్తిగత వివరాలు అడుగుతున్నాను. అలా ఎవరైనా అడిగితే తమ దృష్టికి తీసుకురావాలని కోరారు. ఇది మొత్తం మీద మంచిది, ఇలాంటివి వస్తే, ఎందుకంటే అప్డేట్ చేస్తే చెత్త పేరుకపోవడానికి కాదు, ఏమైనా నష్ట నివారణ చర్యలు ఇమీడియట్లీగా రియాక్ట్ కావడానికి క్యూఆర్ కోడ్ ఉంటుంది, యాప్లో డెవలప్ చేస్తారట. ఇట్లా ఉంటేనే మంచిది. ఎందుకంటే చదువుకున్నామే అమరపాలి చాలా టాలెంటెడ్ పర్సన్. హైదరాబాద్ మహానగరాన్ని దేశానికి మోడల్గా తీర్చిదిద్దే కృషి చేస్తామని అమరపాల్ తెలిపారు. అందులో భాగంగా అర్బన్ ప్లానింగ్ రీసోర్స్ మేనేజ్మెంట్ పరుగు మెరుగుపరచడానికి జిహెచ్ఎంసీ పరిధిలో అన్ని ఆస్తులు యూటిలిటీస్ మ్యాప్ చేయడానికి integrated geographic information system survey నిర్వహిస్తామని తెలిపారు. ఇందుకు కొత్త టెక్నాలజీ వినియోగిస్తామని చెప్పాను. ఇది ఏది నలభై మూడు వేల నిర్మాణాలు ఉన్నట్టు, కమర్షియల్ భవనాలతో పాటు సుమారు పంతొమ్మిది లక్షల నలభై మూడు వేల నిర్మాణాలు ఉన్నట్టు, అందులో కమర్షియల్గా రెండు పాయింట్ ఏడు లక్షల భవనాలు ఉన్నాయని ప్రతి ఇంటికి ముందు డిజిటల్ బోర్డుని ఏర్పాటు చేస్తారు. చాలా సంతోషం, ఇది డెవలప్ కావాలి కదా.